Hi hello welcome to ismartmalathivlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే హోసూరుకి అయితే వెళ్ళామండి. మా రిలేటివ్స్ వెంకటేష్ పెళ్లి ఈరోజు. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే పెళ్లి రోజు ముందు రోజు అండి. ఇలా రోలు ఇంకా రుబ్బేది అవి ఉంటుంది కదా, అవన్నీ పెట్టి పూజ చేసి ఏదో చేస్తారు, చాలా బాగుంటుంది. మా సైడ్ కర్నూలు సైడ్ ఎలా చేస్తారు అనేది అయితే మీకు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటా. కొన్ని కొన్ని బిట్స్ అయితే తీసానండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పందిరి వేయడానికి పందిరాక బండి కోసం అయితే ఒక చోటుకి వెళ్ళేసి వస్తారు. ఆ తర్వాత ఇదంతా అయితే కంటిన్యూ చేస్తారండి. అక్కడ మా రమ వదిన తలకు పెట్టుకుంది కదా, అలా కలుషం పట్టుకున్న వాళ్ళకి అలా వేస్తారు. ఈవినింగ్ అయితే నేను కూడా పట్టుకున్నా, అదంతా కూడా మీతో ఈరోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెళ్లిలో ఇలా కలిసే వాళ్ళు అందరూ అయితే, అంటే దాయాదులు అంటారు మా అమ్మ వాళ్ళ సైడ్, ఇక్కడ ఏమంటారు నాకు అంత ఐడియా లేదు, కానీ ఇలా కలిసే వాళ్ళందరూ ఇలా చేతికి కంకణాలు కట్టుకుంటారు. భార్య భర్త ఉంటే ఇద్దరు కట్టుకుంటారు, లేదు అంటే ఇలా ఒకరికొకరు అయితే కట్టుకుంటారు. అదంతా కూడా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అంతా రాగానే పెట్టేశానండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నాకైతే కంకణం మా అక్క కడుతుంది. సంజయ్ అయితే ట్రైనింగ్ ఉంది, గుంటకల్లో ట్రైనింగ్కి వెళ్ళాడు. పెళ్లి రోజు అయితే వస్తాడు. ఇంకా
ఆడపిల్ల దంచు గట్టిగా.
నాకు అందరికి చూడండి, కెమెరా చూడండి.
అన్నా దొంచొద్దంటే చూడండి.
పిండి కావాలా?
ఓయ్
నిన్న పెద్ద అంటే నువ్వే ఇదిగా.
ఇంకోటి పెనుమంటారు ఎవరు లేరు.
అవి చేట పెట్టుకో, ఆ పూలు ఇక్కడ పెట్టుకోమా, చేట తీసుకో.
పాట పాట పాడండి.
అవునా, ఏం నా చేయబట్టున్నారు నువ్వు?
పట్టుకోలే.
వెయిట్ వన్ మోర్ రెడీ చూడండి అందరూ. అక్క కళ్ళ మేయకండి, అందరు నా వైపు చూడండి. Wait one more ready.
చిట్టమ్మంట చిట్టమ్మ
ఇష్టమంట.
చిట్టమ్మ చెప్తున్నాడు.
లేగా పేరు చెప్పండి.
పేరు చెప్పండి, మీరేం పోతున్నారు? పేరు చెప్పు.
నీ కొడుకుతో చెప్పించుకో.
ఫస్ట్ నువ్వు చెప్పాలి.
లేదు, నీ కొడుకుతో చెప్పించుకో.
లలిత జరుగు.
చెప్పమ్మా, వినపడలేదు, చెప్పండి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
లలక్క పేరు చెప్ప.
ఏం పర్లేదంటే చూడు, మీ చిన్నమ్మకి. చెప్పు చెప్పు, నువ్వు ఏడు కట్ చేస్తావు చెప్తా లేదా?
నీ కొడుకుతో చెప్పించుకో, ఏం పర్లేదంట.
చెప్పు చెప్పు లలిత, చెప్పు.
చెప్పు మే.
ఇటు రండి, ఇటు రండి, మీరు ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
అవును, మీకు కట్టలేదు కదా?
కట్టినారు.
బాగా కట్టలేదు.
అడుగు, నువ్వు అడుగు, పేరు అడుగు.
చెప్పాలి మనమే కొనుక్కున్నావా?
పేరు చెప్పాలా జరబుజ్జి.
నీ పేరు ఏ పేరు కాదు, నీ పేరు ఏ పేరు అడుగుతుంది అత్త. నీ పేరు చెప్పురా.
నువ్వు చెప్పు ముందర, అతను చెప్తాడు. ఏ చెప్పు బజ్జి. ఆ మంచిది. నువ్వు మరి నువ్వు ఇట్లా చెప్పు, చెప్పు
మౌనిక. నీ పేరు చెప్పు.
పేరు చెప్పాలి నువ్వు.
నువ్వు నువ్వు చెప్పు.
మల్లికార్జున, మల్లికార్జున.
ఆ? నీ పేరు? నువ్వు చెప్పమ్మా. నువ్వు చెప్పులే. కృష్ణమ్మ. ఏం పేర్లే నీ పేర్లే? రైట్.
ఇంక ఇక్కడ నుంచి అయితే ఈవినింగ్ అండి. ఇప్పుడు పెళ్లి కొడుకును అయితే చేస్తారు. ఇంకా ఇక్కడ నేనైతే కలశం కూడా పట్టుకున్నా. మధ్యాహ్నం పెళ్లి కొడుకుని చేయడం అదంతా కూడా ఏం వీడియో అయితే తీయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ నుంచి మేము టెంపుల్కి అయితే వెళ్తాము. పెళ్ళి ఎక్కడ జరుగుతుందో అక్కడికైతే వెళ్తున్నాము.
వద్దులే, దేనికి ఇంకా కలవాలకైతే దేనికి చిన్న పేరు కొడుకుని పట్టుకురానమ్మా.
వచ్చాడమ్మా. రాలేదా సాయిగాడు?
వచ్చినాడమ్మా, వచ్చినాడమ్మా, వచ్చినాడు.
మంచి డ్రెస్ చేయించుకొచ్చుకొని చెప్పింది.
పక్కన కొడుకా
ఏమో నేను ఫుట్ పడి ఉంటుంది పెద్ద మంచి డ్రెస్ అని ఆరు అమ్మమ్మ ఎడ
పిన్ని, ఇంకో ఇంకో పీట లేదా? దీపాలు పెట్టినాక కొద్ది.
అగా కొంచెం వెనక్కి పెట్టి.
అదిలోనే అవ్వ దగ్గర పో.
అయిపోయినాక పెడదు.
ఇడు పెట్టుకున్నా.
ఇడు పెట్టింది
ఇడు పెట్టింది తట్ట.
నీళ్ళు.
పెట్టుకో లక్ష్మి, నీకు పూలు.
గిన్నె గిన్నె చూడాడు.
అడే ఉండండి, రావద్దండి. అత్త, అత్త, నేను అదే అందాం అనుకున్నా. స్టాప్ చేయాలా అత్త? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎవరో ఆట అయిపోద్ది దుమ్ములే రమ్ములే కానీ.
అత్త.
అంతే, మీరు పూజ చేయండి లింగట్లు అవి అండి పిల్ల కొడుకు.
అదే గోడంబి అది పెద్దది వారసుకు వచ్చేది అని రెడ్డికి ఫోన్ చేసి పిలిపించుకొచ్చాను.
అత్త.
అంతే, మీరు పూజ చేయండి లింగట్లు అవి అండి పిల్ల కొడుకు.
అదే గోడంబి అది పెద్దది వారసుకు వచ్చేది అని రెడ్డికి ఫోన్ చేసి పిలిపించుకొచ్చాను.
ఇక్కడైతే నైట్ ఒక్కాకు శాస్త్రం అయితే చేస్తారండి. అదైతే ఇంకా ఇక్కడ పెళ్లి కూతురు వచ్చి ఇక్కడ కూర్చొని ఆ పప్పర్మెంట్లు, ఒక్కలు, పసుపు కొమ్మలు అవన్నీ పడతారు. అదంతా కూడా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడైతే ఫోటోగ్రాఫర్ శరత్ అండి, ఎడవెల్లి శరత్. చాలా అంటే చాలా బాగా ఫొటోస్ తీస్తాడు. మీకు ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, కాంటాక్ట్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగా వీడియోస్ తీస్తాడు. ఒక్కొక్క శాస్త్రం అంటే ఇలా పెళ్లి కూతురికి వరుస అయ్యే వాళ్ళు వచ్చేసి అయితే ఇంకా మా బావ ఉన్నింటే మా బావని పిలిచారు. బావకి ఇలా ఒళ్ళులోకి ఇవన్నీ వేస్తారండి, పప్పర్మెంట్లు, ఒక్కలు, పసుపు కొమ్మలు అవన్నీ ఇలా ఒడి కట్టుకొని బావ ప్లేట్లో కొన్ని కొన్ని పెడతారు. పెళ్లి కూతురు వచ్చేసి అయితే తీసుకోవాలి. ఇది ఫన్నీగా ఉంటుందండి చాలా బాగా. బావ వచ్చేసి కొన్ని పెడతారు, ఆ పెళ్లి కూతురు వచ్చేసి అయితే తీసుకోదు, ఎక్కువ పెడితేనే తీసుకోవాలి. అదంతా చాలా బాగుంటుందండి వీడియో ఫన్నీగా.
మీకు పేలు దూరం అయితే లారీ తెచ్చుకోండి. పట్టుమా పట్టుమా, వాళ్ళ మాట ఎవరు మాట వినొద్దు, నువ్వు పట్టు. మేము మన సంసారం మన సంసారం
మీ మీ అవ్వ చేయి పెట్టమనం, మీ ఎవరు పట్టమను.
ఏమ్మా
బావా ఏం తీలాక తీస్తున్నారు?
లారీ తెచ్చుకోండి, మీరు ఇస్తాం.
వేయండి ఇంకొన్ని
ఇవే ఇది ఇవి పట్టుకోండి ఫస్ట్ చెప్తా.
పట్టుకుంటాం, అన్ని పట్టుకుంటాం.
పట్టాలి కదా ఫస్ట్, ఆడ వేసినట్టు పట్టాలా? పట్టుకోమే. సర్లే తెల్ల అట్లా ఉందాంలే, ఉందాంలే. ఏ దండి కోసం అవిని పట్టుకోను, అవిని పట్టు, తక్కువ వస్తే పోతాం.
అమ్మ మీ ఎవరు పట్టుకోమనమ్మా, పెరుగు పట్టుకుందులే.
పోయండి. నీ కాదు, నువ్వు పట్టినా అవుతాయి, నీ మంత్రాలే కాదు, నువ్వు పట్టినా అవుతాయి. దండి కోసినా పట్టు ఇంకా పట్టుకోమే.
పట్టు.
చిట్టమ్మా
దోశలు పట్టుకున్నాను,
దోశ పట్టి ఇట్లా పోయిమా, ఓ దోశలు పట్టి పోయి మళ్ళా పోస్తానులే.
దోశలు పట్టుకోతాను. పోసాను, అవిని పట్టుకుని మా మరదలు అవిని పట్టుకుని పోస్తానే. అట్లే మేము యజ్ఞములు ఎదురంటే ఎదురే పట్టాల్సిందే. ఎదురంటే ఎదురే మేము. నీ పొలంట్లో అంటే ఎదురాలి మేము, పట్టాలంటే పట్టాల్సిందే. సరే అట్లే ఉంటున్నాం, రేతలు అట్లా ఉందాంలే. అట్లా కానీ ఏమి పట్టినా నువ్వు పట్టినా వాళ్ళు ఎవరు మాట్లాడతామే.
ముందు పట్టుకో వారితే మళ్ళీ వేస్తారు.
పోసినా ఐదు సార్లు కంటే ఎక్కువ పోయి రాదు, ఐదు సార్లు పోసినా పట్టాలా. పట్టమే నువ్వు పట్టినా వాళ్ళతోనే నువ్వు పట్టు.
పట్టుకో వారితే మళ్ళీ వేస్తారు.
అది
నువ్వు
లే వాళ్ళు మాట్లాడితే దోసుకుని పట్టుకో, ఎక్కువ పట్టుకోద్దుమే.
అవ్వ అక్క వెనక్కి రాక్క, నువ్వు ముందు పోవద్దు.
ఎన్ని పట్టాలి పట్టుమే. వెరీ గుడ్. పోయి పొలాల దాంట్లో పోయి.
మీ ఎవరికి నమ్మి దోచిలో గిన్ని.
మూడు దోశలు రెండు పిడుకులు కానీ రాని.
అట్లనా
ఏమయ్యా నువ్వు పట్టినా ఎక్కువ పడుతుంది, పడతాం రెండు బట్టే.
పోయిలా?
చూసారు కదా, ఒక్కాకు శాస్త్రం చాలా ఫన్నీగా చాలా బాగుంటుందండి. ఇంకా లెంత్గా అయితే ఉన్నింది వీడియో, అయితే కట్ చేసి పెట్టాను, ఎక్కువ లెంత్ అయిపోతుంది. అయితే ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పెళ్లి వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching, bye. Next వీడియోలో మరీ కలుద్దాం.